ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దాచేపల్లి వద్ద అద్దంకి నార్కెట్పల్లి హైవేపై గొర్రెల కాపరులు వారి మద్దతుదారులు ఆదివారం పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. ట్రావెల్స్ బస్సు ఢీకొని వందలాది గొర్రెలు మృత్యువాత పడ్డాయి. గొర్రెల కాపరులు గాయపడటంతో ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో బస్ డ్రైవర్ ఓనర్ ను వెంటనే అరెస్టు చేయాలని, బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి పొట్టకూటి కోసం జీవాల పెంపకందారులైనటువంటి మా యాదవ్ సోదరులు మాదనపాడు గ్రామానికి వలస వస్తున్న సందర్భంలో ఈ యొక్క మార్కెట్ యార్డు దగ్గర ఉన్నటువంటి హైవే మీద, నేషనల్ హైవే మీద దాదాపు 250 గొర్రెలతో పోపు ఇద్దరు మనుషులు కూడా చంపేటటువంటి దుర్మార్గమైన యాక్సిడెంట్ చేసింది ఈ బస్సు. ఒకసారి బస్సును కూడా చూడండి. ఇది మా యాదవ్ సోదరులు ప్రతి నిత్యం ప్రతి రోజు ఎదుర్కొంటున్న సంఘటన ఇది. ఎక్కడ చూసినా పిడుగులు పడి దెబ్బలు తగులుతున్నాయి, జీవాలు చనిపోతున్నాయి, లారీలు గుద్దుతున్నారు, బస్సులు గుద్దుతున్నారు, మోటార్ సైకిల్ గుద్దుకొని కనీసం గుద్దుకొని వెళ్ళిపోవటమే గానీ ఆపి వాళ్ళకి పరిహారం ఇవ్వటం కానీ లేకపోతే వాళ్ళు చచ్చారా బతికారని పరామర్శించడం కానీ చేయటం లేదు. ఈ రోజున రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అహంకార ధోరణితో ప్రభుత్వాలు చేస్తున్నాయి. యాక్సిడెంట్ చేసిన కారకులు కూడా నిర్లక్ష్యము, డబ్బు ఉంది కదా మనం పొలిటికల్ అయినా కొనుక్కోవచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కొనుక్కోవచ్చు, మనకి ఏం కాదు లేనటువంటి ఒక అహంకారంతో ఇలాంటి సంఘటన జరిగిన ప్రతిసారి నిర్లక్ష్యంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. దానివల్ల మా సోదరులు ప్రాణాలు కోల్పోతున్నారు, జీవన వృత్తి పోతుంది. ఈ రోజున 250 జీవాలు దాదాపు 40-50 లక్షల రూపాయల ఖరీదు, రెండు ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉందంటే దీన్ని మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓనర్ ని, డ్రైవర్ ని వెంటనే జైలుకు పంపించడమే కాకుండా కోటి రూపాయల పరిహారం ఒక్కొక్క మనిషికి, జీవాలకి ఎంతైతే నష్టం జరుగుతుందో అంత పరిహారం ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది జరిగేదాకా మేము ఈ హైవే దిగ్బంధాన్ని వదిలిపెట్టాం. తక్షణమే ఇక్కడికి ప్రభుత్వం నష్టం చేసిన వారు దిగొచ్చి రావాలి. దిగొచ్చి రాకుండా ఇక్కడి నుంచి కదలమని కరాఖండిగా చెప్తున్నాం.